హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షర్యు ముందు ఒక ఆవిడ చూడ్డానికి చాలా అందంగా ఉన్నారు. బాడీ చాలా ఫిట్గా ఉంది, కానీ కొంచెం పెద్దవారు. ఆవిడ కొంచెం కొంచెం తూగుతూ నడుస్తుంది. ఎందుకు ఈవిడ ఇలా నడుస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా ఏంటి అని ఆవిడ వైపు చూస్తూ అనుకుంటుంది షర్యు. ఇంతలోనే ఆవిడ ఒక్కసారి ఆ వెనక్కి తోలుతుంది. అయ్యో ఆంటీ జాగ్రత్త అని షర్యు వెనక నుంచి ఆమెను పట్టుకుంటుంది. ఆవిడని వాళ్ళు నడుస్తూ ఉన్న స్టెప్స్ పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చోబెడుతూ, ఏమైంది ఆంటీ, బాగానే ఉన్నారా అని అడుగుతుంది. వాటర్ వాటర్ అని ఎండిన గొంతుతో అంటుంది ఆ పెద్దావిడ. షర్యు చుట్టూ చూస్తుంది, కానీ ఆమెకి ఎక్కడ షాప్స్ కనిపించవు. ఇంకా చాలా స్టెప్స్ ఎక్కితే కానీ షాప్స్ లేవా ఆంటీ, మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి షర్యు పరుగు పరుగున స్టెప్స్ పైకెక్కి అక్కడ షాప్ నుంచి వాటర్ తీసుకుని వచ్చి ఆ పెద్ద ఆవిడకి వాటర్ తాగిస్తుంది. కొంచెం కుదుట పడిన తర్వాత చాలా thanks అమ్మా అని ఆ పెద్ద ఆవిడ చెప్తే, ఎందుకు ఆంటీ thanks ఎందుకు, జస్ట్ నేను మీకు వాటర్నే తెచ్చాను, దానిలో thanks ఎందుకు అని షర్యు చిన్నగా నవ్వుతూ ఆవిడని చూస్తూ చెప్తుంది. అలా కాదురా తల్లి, చాలా టైం నుంచి చాలా దాహంగా ఉంది, అందరూ నా పరిస్థితి చూసి వెళ్ళిపోయేవారే, కానీ ఎవ్వరూ ఏమైందని అడగలేదు. కానీ నువ్వు మాత్రం నా కోసం చాలా పైకి ఎక్కి వాటర్ తీసుకొని మళ్ళీ కిందికి పరిగెడుతూ వచ్చావు, అందుకే చెప్పానమ్మా అని ఆ పెద్దావిడ షర్యు తలపై చేయి పెట్టి చిన్న చిరునవ్వుతో చెప్తారు. ఏం ఆంటీ, మార్నింగ్ ఏం తినకుండా వచ్చారా, అంత నీరసంగా ఉన్నారు అని షర్యు అడుగుతుంది. అవునమ్మా, జర్నీ చేసి ఇంటికి కూడా వెళ్లకుండా ఈరోజు ఏమవుతుందో అని మొదటిగా దేవుడిని దర్శించుకోవడానికి వచ్చాను అని అంటారు ఆవిడ. ఈరోజు ఏమవుతుందో అని అంటే అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంది షర్యు. ఆ పెద్ద ఆవిడ చిన్నగా నవ్వుతూ, అదో పెద్ద కథ అమ్మా, పద అలా పైకి ఎక్కుతూ చెప్తాను అని ఆ పెద్ద ఆవిడ అంటే, ఏంటి పైకి ఎక్కుతూ చెప్తారా, మీరు రెండు నిమిషాల ముందు కళ్ళు తిరిగి పడిపోయేవారు, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా వచ్చేసారు అని చిరుకోపంతో ఆమెను మందలిస్తుంది షర్యు. ఒక పని చేయండి ఆంటీ, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి మీ పేరుతో అర్చన చేయించి తీర్థం ప్రసాదం కూడా తీసుకొని వస్తాను అని చెప్తుంటే, అరే నేను నీ కళ్ళకి ముసల్దాన్లా కనిపిస్తున్నానా ఏంటి, ఏదో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, కనీసం వాటర్ కూడా తాగలేదు, ఇంకా జర్నీ చేసి మరీ వచ్చా, అందుకే కొంచెం కళ్ళు తిరిగాయి, నువ్వేంటి నన్ను ఏకంగా ఒక ముసల్దానిని చేశావు అని షర్యు వైపు చూసి అంటారు. అంటే ఆంటీ మీరు ఏం ముసలి వాళ్ళ ఏం లేరులేండి ఆంటీ, కానీ ఎవరో తోడు లేకుండా వచ్చారు, ఇంకా ఇన్ని స్టెప్స్ ఎప్పుడు ఎక్కుతారు అని మూతి ముడుచుకొని చెప్తుంది షర్యు. ఆ మూతి ముడుచుకొని చూసిన ఆ పెద్దావిడ నవ్వుతూ, పిచ్చి పిల్ల, నీకు ఎవరు చెప్పారు నేను ఒంటరిగా వచ్చాని? బా మనుషులు వచ్చారు, వాళ్ళు బయట ఉన్నారు, కాకపోతే అందరూ నీకులా నాకులా దర్శనం చేసుకోవడానికి ఉండరు కదా, అందుకే వాళ్ళు లోపలికి రాలేదు, నేను ఒక్కదాన్నే ఎక్కుతున్నా. అయినా ఇప్పుడు నేనెక్కడా ఒక్కదానిని, నాకు తోడుగా నువ్వున్నావు కదా, ఏం నువ్వు నాకు తోడు రావా అని చిలిపిగా అడుగుతారు ఆ పెద్దావిడ. షరియు ఆమెను చూస్తూ చిన్నగా నవ్వుతూ, పదండి ఏదో ఎక్కుతూ చెప్తానని అన్నారు అని ఆవిడ చేయి పట్టుకొని పైకి గుడి స్టెప్స్ ఎక్కుతుంది. షర్యుని చూస్తూ, ఈ అమ్మాయి ఎందుకు నాకు చాలా దగ్గరగా అమ్మాయిలా అనిపిస్తుంది, ఎందుకు ఈ అమ్మాయితో ఇంకా ఇంకా మాట్లాడాలని అనిపిస్తుంది, కానీ ఎందుకో ఈ అమ్మాయితో మాట్లాడుతుంటే చాలా చాలా బాగుంది అని ఆ పెద్దావిడ మనసులో అనుకుంటూ ఉంది. ఆంటీ ఏదో చెప్తా అన్నారు అని షర్యు ఆ పెద్దావిడ చేయి పట్టుకొని నడుస్తూ అడుగుతుంది షర్యు. నీ పేరేంటి అని అడుగుతారు ఆ పెద్దావిడ. షర్యు ఆంటీ అని చెప్తుంది. షర్యునా అని కొంచెం ఆశ్చర్యంతో అడుగుతారు. అవునా ఆంటీ, ఏం నా పేరు బాగోలేదా అని కొంచెం బాధగా అడుగుతుంది షర్యు. అరే అలా ఏం లేదు తల్లి, ఆ పేరంటే చాలా ఇష్టం, నా ఫ్రెండ్ వాళ్ళ పాప పేరు కూడా అదే, కానీ అని సైలెంట్గా అయిపోతారు ఆవిడ. కానీ ఏంటి ఆంటీ ఏమైంది అని అడుగుతుంది. అదేం లేదురా, ఇప్పుడు నా ఫ్రెండ్ లేదు, వాళ్ళ పాప లేదు, నా కళ్ళ ముందే వాళ్ళు బూడిదయ్యారు అని చెప్తూ కొంచెం ఆవిడకి కళ్ళల్లో నీరు తిరుగుతాయి. షర్యు ఆవిడని అలా బాధతో చూసి కొంచెం టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఆంటీ మీరు నా పేరు తెలుసుకొని మీ పేరు చెప్పలేదు అని బుంగమూతి పెడుతుంది షర్యు. షర్యుని చూసి చిన్నగా నవ్వుతూ, నా పేరు స్వాతిరా అని చెప్తారు. హో అయితే హలో మిస్ స్వాతి గారు, nice to meet you Swathi గారు అని నవ్వుతూ చెప్తుంది షర్యు. షర్యు మాట్లాడే చిలిపి మాటలకి చిన్నగా నవ్వుతూ nice to meet you miss Sharyu గారు అని అంటారు. ఏంటో ఆంటీ మీతో మాట్లాడుతుంటే ఏదో ఆనందంగా ఉంది అని స్వాతి గారితో చెప్పి మనసులో ఆ రాక్షసుడి నుంచి విముక్తి దొరికినట్లుగా ఉంది అని అనుకుంటుంది షర్యు. నాకు ఎలాంటి కోడల్ని తీసుకుని వచ్చాడో ఏంటో ఈ టిల్లు, తొందరపడి ప్రేమ అది ఇది అని మ్యారేజ్ చేసుకున్నాడు, లేకపోతే ఈ అమ్మాయినే కోడల్ని చేసుకునేదానిని అని మనసులో అనుకుంటారు స్వాతి గారు.
ఏంటమ్మా ఒక్కదానివే వచ్చావా, ఇంట్లో అమ్మ వాళ్ళు ఎవరూ రాలేదా అని షర్యు వైపు చూస్తూ అడుగుతారు స్వాతి గారు. షర్యు కొంచెం బాధతో మా అమ్మ నా చిన్నప్పుడే చనిపోయారాంటీ అని చెప్తుంది. షర్యుని చూస్తూ స్వాతి గారు, ఎందుకురా అలా బాధపడుతున్నావు, నేను మీ అమ్మనే, ఏం నేను మీ అమ్మని కాదా అని షర్యు బుగ్గలపై ఆమె చేతులు పెట్టి షర్యు వైపు చూస్తూ అడుగుతారు. అది విని షర్యు కళ్ళ నుంచి కన్నీరు వస్తుంటే నవ్వుతూ స్వాతి గారిని కౌగిలించుకొని thanks అమ్మా అని అంటుంది. చిన్నగా షర్యు తలపై కొట్టి, పిచ్చి పిల్ల, అమ్మకి ఎవరైనా thanks చెప్తారా అని అడుగుతారు. షర్యు కన్నీరుని తుడుచుకుంటూ చిన్నగా నవ్వుతూ లేదు అంటూ తలని అడ్డంగా ఊపుతుంది. ఈరోజు మీ ఇంట్లో ఏదైనా స్పెషలా అమ్మా అంటే ఇందాక అన్నారు కదా ఈరోజు ఏమవుతుందో ఏమో అని అందుకే అడుగుతున్నాను అని అంటుంది షర్యు. అది నాకు ఒక అమాయక కొడుకున్నాడు, ఎప్పుడు వర్క్ వర్క్ అనుకుంటూనే సరిపోద్ది వాడికి. కానీ ఈ మధ్య ఎవరో అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయితో టైం స్పెండ్ చేయడం లేదని ఆ అమ్మాయి అంటే ఈ పిచ్చివాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నాకు తెలిసి ఆ అమ్మాయి పక్కా డబ్బు కోసమే పెళ్లి చేసుకొని ఉంటుంది అని కొంచెం కోపంగా చెప్తారు. అయ్యో మీ అబ్బాయి అంత అమాయకుడా, ఇంత అమాయకుడని నాకు ముందే తెలిస్తే మీ అబ్బాయిని పెళ్లి చేసుకుండేదాన్నేమో అమ్మా అని చె నవ్వుతూ చెప్తుంది షర్యు. ఇప్పుడు ఏమైంది, నా కొడుక్కి ఆ అమ్మాయి నిజస్వరూపం చూపిస్తాను, అప్పుడు ఆ అమ్మాయిని పంపించేస్తా, నువ్వు మా ఇంట్లోకి కోడలిగా అడుగు పెడతావా అని ఆసక్తిగా అడుగుతారు స్వాతి గారు. అది విన్న షర్యుకి మనసులో ఒక్కసారిగా కబీర్ గుర్తుకొచ్చి ఆమెకు తెలియకుండానే చిన్న చిరునవ్వు నవ్వుతుంది. ఏమైందిరా అలా నవ్వుతున్నావు అని స్వాతి గారు అడిగితే, లేదు నేనేం నవ్వటం లేదమ్మా అని చెప్పి నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది అని చెప్తుంది షర్యు. అవునా అని స్వాతి గారంటే, అవునమ్మా రీసెంట్గానే అయింది అని చెప్తుంది షర్యు. అయితే నువ్వు ఎవరింట్లో అడుగు పెట్టావో కానీ వాళ్ళు లక్కీ అని స్వాతి గారు అనుకుంటారు. ఇంతలో గుడి రావడంతో గుడికి ఎంటర్ అయ్యి దర్శనం చేసుకుంటారు. దర్శనం అయిపోయిన తర్వాత అలా ముచ్చట్లు చెప్పుకుంటారు. స్వాతి గారు వెళ్దాం పదా అంటే, మీరు వెళ్ళండి అమ్మా నేను కొంతసేపు ఇక్కడ ఉంటాను అని చెప్పి అక్కడే కూర్చుంటుంది షర్యు. సరేరా నేను వెళ్తాను అని చెప్పి షర్యు నుదుటిపై ముద్దు పెడుతూ మళ్ళీ అమ్మని కలుస్తావు కదా అని అడుగుతారు స్వాతి గారు. తప్పకుండా కలుస్తానమ్మా అని స్మైల్ ఇస్తుంది షర్యు. స్వాతి గారు వెళ్ళిపోవడం చూసి ఆమెను ఎవరైనా గమనిస్తున్నారా లేదా అని చుట్టూ చూసి ఎవరూ ఆమెను గమనించడం లేదు అని తెలిసిన తర్వాత గుడి వెనుకకు వెళ్తుంది షర్యు. అలా ఆ గుడి వెనుక ఉన్న దారి నుంచి అడవిలోకి వెళ్తుంది. ఇంతకీ షర్యు అడవిలోకి ఎందుకంత రహస్యంగా వెళ్తుంది?
అమ్మా నువ్వేంటిక్కడ అని ఆశ్చర్యంతో అడుగుతాడు కబీర్. ఏమిరా నా కొడుకుని చూడడానికి కూడా రాకూడదా? నిన్ననే చెప్పాను కదా ఇండియాకి వస్తానని కబీర్ని చూస్తూ అంటారు స్వాతి గారు. హా అవునమ్మా, బట్ ఇంత త్వరగా అని ఎక్స్పెక్ట్ చేయలేదు అని కొంచెం కొంటెగా అంటాడు కబీర్. అయినా నువ్వు ప్రైవేట్ జెట్ పైనే వచ్చావా అని అడుగుతాడు కబీర్. హా ఏం అలా కాదు, నువ్వు ప్రైవేట్ జెట్పై వస్తే నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు అని కబీర్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతాడు. రే అంటూ కబీర్ చెవిని పట్టుకొని, నేను మీ అమ్మని రా, నేను నిన్ను కన్నాను, ఆ మాత్రం నీకు తెలియకుండా రాలేనా ఏంటి? అయినా నేను నీకు అమ్మనే కానీ ఈ ప్రపంచానికి వేరురా, అది గుర్తుపెట్టుకో అని కబీర్ చెవిని నలుపుతూ చెప్తారు స్వాతి గారు. అబ్బా తెలుసులే మేడం కపూర్ అంటూ స్వాతి గారి చెయ్యిని అతడి చెవి నుంచి తీస్తూ, నువ్వు మేడం కపూర్ కనుకనే నీకు తెలిసింది కదా నేను మ్యారేజ్ చేసుకున్నా అనే విషయం అని అంటాడు కబీర్. హా మరి కపూర్ ఫ్యామిలీకి హెడ్ ఆఫ్ the మేడంకి ఆ మాత్రం పవర్ ఉండాలి. సరే కానీ ఏంట్రా నీ ముఖం చాలా డిఫరెంట్గా ఉంది అని కబీర్ ముఖంపై చేయి పెట్టి అడుగుతారు స్వాతి గారు. ఏంటి ఫేస్లో చేంజ్ వచ్చిందా అంటూ అతడి ముఖంపై చేయి వేసి ముఖం మొత్తం తడుముతాడు. హా అవును టిల్లు అని స్వాతి గారు అంటారు. కబీర్ కోపంతో అతడికి కొంచెం సైడ్లో ఉన్న నవీన్ని చూసి పళ్ళుని కొరుకుతాడు కబీర్. ఏం చేంజ్ వచ్చిందబ్బా అని అనుకుంటూ అయోమయంతో కబీర్ వైపు చూస్తాడు నవీన్. ఆ అమ్మాయి ఎవర్రా, నీకు అసలు తిండి పెడుతుందా, మరి ఇంత చిక్కుకుపోయింది ఏంటి నీ ముఖం అని అంటారు స్వాతి గారు. ఏంటి ఆ ఎవరా అమ్మాయి, నీకు కనీసం తిండి కూడా పెట్టడం లేదా అని స్వాతి గారు అంటుంటే, mom please stop the nonsense అని చిరాగ్గా అంటాడు కబీర్. సరే కానీ ఏది నీ ముద్ర భార్యమని అత్తయ్యనొచ్చి ఇంతసేపు అయింది ఇంకా రాలేదు ఏంటి, మహారాణి గారు రూమ్ నుంచి బయటకు రారా ఏంటి అని స్వాతి గారు హాల్ చుట్టూ చూస్తూ అడుగుతారు. ఇంట్లో లేదమ్మా, టెంపుల్కి వెళ్ళింది అని చెప్తాడు కబీర్. ఇంకా పెళ్ళై మూడు నెలలు కూడా కాలేదు, అప్పుడే అమ్మని వదిలి పెళ్ళాం సైడ్ మాట్లాడుతున్నావేంటి టిల్లు అని కోపంతో అంటారు స్వాతి గారు. అయ్యో నిజమే అమ్మా, నేను నీతో ఎందుకు అబద్ధం చెప్తాను అని స్వాతి గారి చేయిపై ముద్దు పెడుతూ అంటాడు కబీర్. హా అందుకే మ్యారేజ్ విషయం నేను అడగకపోయినా నువ్వే చెప్పావు కదా అంటూ కబీర్ చేతిలో ఉన్న ఆమె చేతిని వెనక్కి తీసుకుంటారు. నేను ఈరోజు ఒక అమ్మాయిని కలిసాను తెలుసా, ఆ అమ్మాయితో మాట్లాడుతుంటే చాలా దగ్గర అమ్మాయిలా ఉంది. అసలు ఆ అమ్మాయిని విడిచి రాబుద్ది కాలేదనుకో, ఆ అమ్మాయి కూడా చూడటానికి చాలా అందంగా చాలా మంచి పిల్లరా అని ఎంతో సంతోషంతో నవ్వుతూ స్వాతి గారు చెప్తుంటే, నాన్న చనిపోయిన తర్వాత చాలా రోజులకు న్యాచురల్గా నవ్వుతున్నావమ్మా అని అతడి మనసులో అనుకుంటూ, ఓ ఎవరితో అంతగా మాట్లాడని కపూర్ మేడంకి ఎవరు అంతగా నచ్చారు, నువ్వు చెప్తే ఆ అమ్మాయిని మన ఇంటికి తెచ్చుకుందాం అని స్వాతి గారితో అంటాడు కబీర్. రే టిల్లు నోరు మూసుకో, నువ్వు కానీ పెళ్లి చేసుకోకపోతే ఆ అమ్మాయిని నీకిచ్చి పెళ్లి చేద్దామని అనిపించింది, కానీ నువ్వెక్కడా నాకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నావు అని చిన్నగా కబీర్ చేయి పైకి కొడతారు స్వాతి గారు. అమ్మా నువ్వు ఏం టాపిక్ తీసుకున్నా చుట్టూ తిరిగి నా పెళ్లి టాపిక్ దగ్గరికే వస్తున్నావు ఏంటమ్మా అని ముఖాన్ని చిన్న చేసి చెప్తాడు కబీర్. అచ్చా సరేలేరా, ఇంతకీ ఏ పబ్కి వెళ్ళింది అని ఒక ఐబ్రోని పైకెత్తి అడుగుతారు స్వాతి గారు. పబ్ ఏంటమ్మా, నిజంగానే టెంపుల్కి వెళ్ళింది అని సీరియస్ ఫేస్ ఎక్స్ప్రెషన్తో చెప్తాడు కబీర్. నిజంగానే టెంపుల్కి వెళ్తే ఇంతసేపు ఏంట్రా ఇంటికి రావడానికి అని అడుగుతారు స్వాతి గారు. వస్తూ ఉంటుందమ్మా అని చెప్పి కబీర్ ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తూ బాడీగార్డ్స్లో హెడ్ బాడీగార్డ్కి కాల్ చేసి షర్యూని తీసుకుని త్వరగా రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తాడు కబీర్. బాడీగార్డ్ షర్యు కోసం స్టెప్స్ ఎక్కుతూ వస్తుంటే ఆ బాడీగార్డ్ ఎదురుగా షర్యు ఆమెలో ఆమె చాలా సంతోషంగా హ్యాపీగా నవ్వుకుంటూ వస్తుంది. మేడం గుడికి వెళ్ళేటప్పుడు మూడ్ ఆఫ్లో ఉండేవారు, ఇప్పుడేంటి ఎంత హ్యాపీగా నవ్వుతూ ఆనందంగా ఉన్నారు అని ఆ బాడీగార్డ్ షర్యూని చూస్తూ ఏమో టెంపుల్కి రావటం వలనేమో అని అనుకుంటూ మేడం సార్ కాల్ చేసి అర్జెంట్గా రమ్మని చెప్పారు అని చెప్తాడు ఆ బాడీగార్డ్. గర్ల్ ఫ్రెండ్ వెళ్ళిపోయినట్లుంది, ఇప్పుడు నేను గుర్తుకొచ్చానా అని మనసులో అనుకుంటూ హా పదండి అని ఆ బాడీగార్డ్ని ఫాలో అవుతూ, ఓయ్ నువ్వు నా చాక్లెట్ ఇంకా ఇవ్వలేదు, నాకు గుర్తుంది, ఎప్పుడు ఇస్తావు అని ఆ బాడీగార్డ్ వెనకనే నడుస్తూ అడుగుతుంది షర్యు. మేడం ముందు ఇంటికి పదండి, సార్ అర్జెంటుగా రమ్మని చెప్పారు అని ఇంటికి వెళ్తారు. స్వాతి గారు కోడల కోసం అలా వెయిట్ చేసి చేసి మొబైల్ చూస్తూ ఉంటారు. కబీర్ కూడా షర్యు కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. షర్యు ఏంట్రా ఇంత లేట్ చేసావు, నీకోసం ఈరోజు నేను ఒక్కడినే కాదు వెయిట్ చేస్తుంది అని అంటూ మెయిన్ డోర్ నుంచి వస్తున్న షర్యుని కౌగిలించుకుంటాడు కబీర్. ఒక్కసారిగా కబీర్ అలా కౌగిలించుకోవడంతో షర్యు కళ్ళ ముందున్న ప్రపంచం మొత్తం శూన్యమవుతుంది. బ్రెయిన్లో ఎలాంటి ఆలోచనలు రావడం లేదు, ఇంకా ప్రపంచం అలానే ఆగిపోయింది అనేలా ఉంది. అతడి గుండెలపై చెవి నుంచి ఉన్న ఆమె చెవికి అతడి గుండె శబ్దం వినగానే ఎప్పటి నుంచో ఏదో తెలియని బాధ మొత్తం ఒక్కసారిగా మాయమైపోయింది. కబీర్ షర్యు కన్నా చాలా పొడుగైన మనిషి వలన అతడి తల ఆమె తలపై ఉంటుంది. ఒక కంగారు పిల్ల ఆమె అమ్మ ఒడిలో ఒదిగినట్టుగా షర్యు కబీర్ ఎదపై ఒదిగి ఉంది.
అతడి అందమైన శిరస్సుని నెమ్మదిగా వంచి అతడి పెదవులను ఆమె మొగలి పువ్వు లాంటి చెవి దగ్గరగా ఉంచుతాడు. అతడు విడిచే శ్వాస ఆమె చెవిపైకి వస్తుంటే ఆమెకు గిలిగింతలుగా అనిపిస్తుంది. ఆ శ్వాస వలన కలిగిన గిలిగింతలకి ఆమె పెదవులపై చిన్నగా చిరునవ్వు మొలుస్తుంది. అతడి శ్వాస గిలిగింతలకి ఆమె చెవి వేడికి లేత గులాబీ రంగులోకి మారుతుంది. ఆమె మొత్తంగా అతడి చేతులతో బందీ కావడంతో అతడి బాడీ పర్ఫ్యూమ్ మాత్రమే ఆమె చిలుకలాంటి ముక్కుకి సువాసనగా వస్తుంది. కబీర్ అతడి చేతి వేళ్లతో ఆమె కూరులను ఆమె చెవి వెనుకకి నెట్టి, అమ్మా వచ్చింది, సో కొంచెం జాగ్రత్తగా బిహేవ్ చేయి అని చిన్నగా ఆమె చెవిలో చెప్తుంటే అక్కడే హాల్లో ఉన్న మాధవ్ గారు నవీన్ స్వాతి గార్లకి కబీర్ షెర్యూ చెవిపై ముద్దు పెట్టినట్టుగా కనిపిస్తుంది. నవీన్ మాధవి గారు వాళ్ళ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతుంటే ఇంతవరకు ఆమె కోడలైన షెర్యూ ముఖం చూడని స్వాతి గారు చిరాగ్గా ముఖం పెట్టి వాళ్ళ వైపు చూస్తారు. ఇంతలో మాధవ్ గారు చుట్టూ గమనిస్తూ ఎవరు చూడడం లేదని తెలిసి కబీర్ షెర్యూల ఫోటో సీక్రెట్గా తీస్తాడు. కబీర్ షెర్యూలని అలా చూడలేకపోతున్న స్వాతి గారు అంటూ రాని దగ్గును దగ్గుతారు. స్వాతి గారు చేసిన అలికిడికి ఇద్దరు కొంచెం ఇరువురికి దూరం జరుగుతారు. షెర్యూ ఆమె ముఖంపై వాలిన ముంగురులను ఆమె వేళ్లతో చెవి వెనుకకు తోస్తుంటే షెర్యూని చూసిన స్వాతి గారు ఆనందంతో మరియు ఆశ్చర్యంతో షెర్యూ అని అంటారు. ఆమె పేరుని ఈ ఇంట్లో ఎంత ఆనందంతో ఇంత అందంగా ఎవరు పిలుస్తున్నారు అని అనుకుంటూ స్వాతి గారి వైపు తలను తిప్పుతుంది షెర్యూ. ఒక్కసారిగా స్వాతి గారిని చూసిన షెర్యూ ఆశ్చర్యంతో కళ్ళను పెద్దవి చేసి అమ్మా అని అంటూ కబీర్ పక్క నుంచి స్వాతి గారి వైపు పరిగెడుతుంది షెర్యూ. అలా స్వాతి గారు షెర్యూల ప్రేమ పలకరింపులు చూసిన కబీర్ ఆశ్చర్యంతో వారి వైపు చూస్తూ, మీరిద్దరూ ఇద్దరికీ ముందే తెలుసా? డాడీ అమ్మకి ముందే చెప్పేశాడా అని మనసులో ఆలోచిస్తూ మాధవ్ గారి వైపు కళ్ళతోనే ఏదో అడుగుతూ చూస్తాడు కబీర్. కబీర్ ఏం అడగాలి అని అనుకుంటున్నాడో తెలిసిన మాధవ్ గారు లేదు అన్నట్లుగా కళ్ళతో సైగ చేశాడు. అది తెలిసిన కబీర్ స్వాతి షర్యూల వైపు చూస్తూ, మీ ఇద్దరికీ ఇద్దరు ముందే ఎలా తెలుసు అని అతడి కనుబొమ్మలు పైకెత్తుతూ అడుగుతాడు కబీర్. నా టిల్లు, నా బుజ్జి బంగారం, నీ టేస్ట్ ఎంత మంచిదో, మంచి పని చేసావురా, త్వరగా పెళ్లి చేసుకొని అని అంటూ కబీర్ నుదుటిపై ముద్దు పెడతారు స్వాతి గారు. ఇప్పుడు ఏమైందమ్మా అని అయోమయంతో అడుగుతాడు కబీర్. నేను ఈరోజు టెంపుల్లో ఒక అమ్మాయిని చూసా అని చెప్పా కదా, అది ఎవరో కాదు, నీ వైఫేనేరా టిల్లు అని ఎంతో ఆనందంతో చెప్తారు స్వాతి గారు. అమ్మా ఏంటి కబీర్ని టిల్లు అని పిలుస్తుంది అని ఆలోచిస్తూ టిల్లునా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతుంది షెర్యు. ఆ మీ వారు నాకు టిల్లునేరా అని కబీర్ వైపు చూస్తూ నవ్వుతారు స్వాతి గారు.
స్వాతి ఆనందం చూసిన కబీర్ అతడి మనసులో ఏదో క్వశ్చన్ చేస్తూ స్వాతి గారిని చూస్తాడు కబీర్. ఇంతలో ఆ హాల్లోనే ఉన్న మాధవ్ గారు నవీన్ ఇద్దరు వెళ్తామని చెప్పి ఇంటి నుంచి బయటకు వస్తుంటే మాధవ్ గారు ఎవరికీ తెలియకుండా కబీర్ షెర్యూలకి తీసిన ఫోటోని వాట్సాప్లో ఎవరికో రహస్యంగా పంపుతూ చిన్నగా నవ్వుతాడు మాధవ్. ఇంకా షెర్యూ వచ్చినప్పటి నుంచి స్వాతి షెర్యూ ఇద్దరు బయట ప్రపంచానికి వారికి సంబంధం లేనట్లుగా ముచ్చట్లు చెప్పుకుంటారు. అమ్మా మీ ముచ్చట్లు చాలు, కానీ నైట్ డిన్నర్కి ఏం తింటావో మెను ఆ సర్వెంట్స్కి చెప్పి మీరు మాట్లాడుకోండి అని సీరియస్ ఫేస్తో చెప్తాడు కబీర్. ఈరోజు నేను వచ్చాను కనుక నువ్వు ఈరోజు కుక్ చేయటిల్లు, నా కోసం చికెన్ వింగ్స్, మరి నీకేం కావాలి షెర్యూ అని షెర్యూ వైపుగా చూస్తూ అడుగుతారు స్వాతి. షెర్యూ ఆశ్చర్యంతో కబీర్ని చూస్తూ ఏంటి అని అడుగుతుంది. The great Kabir కపూర్కి ఇన్ని సీక్రెట్స్ ఉన్నాయా? టిల్లు అంట, హిహి, ఇంకా కుకింగ్ కూడానా? వామ్మో, నేను ఇక్కడ ఉండి ఈ రాక్షసుడి సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తే ఈ ప్రపంచానికి ప్రపంచం నేను చెప్పిన న్యూసే నడుస్తాయి. అయినా ఈరోజు నాకు చాలా బాగుంది. ఎవరికీ తెలియకుండా ఈరోజు వెళ్ళి వాళ్ళని కలిశాను. అండ్ ఈరోజు నాకు ఒక అమ్మ కూడా దొరికింది. ఇంకా పెద్ద జోక్ ఏంటి అంటే ఈరోజు యంగ్ బిజినెస్ మ్యాన్ టైకూన్ నాకు కుక్ చేస్తాడు హిహిహి అని నవ్వుకుంటూ the great Kabir Kapoor అని మనసులో నవ్వుకుంటుంది షర్యు. ఏంటమ్మా డిన్నర్కి ఏం తింటావు అని అడుగుతుంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అడుగుతారు స్వాతి గారు. అది అది ఏం లేదమ్మా అని కబీర్ వైపు దొంగతనంగా చూస్తూ వస్తున్న నవ్వుని ఆమె పెదవుల మధ్యనే బిగపెట్టుకుని నవ్వుతుంది షర్యు. షర్యు నవ్వటం చూసిన కబీర్ సీరియస్గా షర్యు వైపు చూస్తాడు. వెంటనే షర్యు ఆమె ముఖాన్ని స్వాతి గారి వైపు తిప్పి మా అమ్మకి ఏ మెను అయితే నాది కూడా అదే మెను అని చెప్తుంది. అవునా, సరే టిల్లు, ప్రాన్స్ బిర్యానీ చేయి, చికెన్ డ్రమ్ స్టిక్స్ అలా ఒక పెద్ద లిస్ట్ చెప్తారు స్వాతి గారు. అమ్మా నేను నీ కొడుకునమ్మా, మరీ అంత లిస్ట్ చెప్పావేంటి, అసలు నేను కుక్ చేయను పో అని కోపంతో అంటాడు కబీర్. రేయ్ నేను ఇండియాకు వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, అప్పటి నుంచి నీ చేతి వంట తినలేదురా, వెళ్ళు నా కోసం కుక్ చేయరా అని చిన్న పిల్లలా అడుగుతారు స్వాతి గారు. నో, ఓన్లీ వన్ ఐటెం మాత్రమే కుక్ చేస్తాను, మిగిలినవి సర్వెంట్స్ కుక్ చేస్తారు అని యాటిట్యూడ్గా కబీర్ చెప్పి కిచెన్లోకి వెళ్తుంటే టిల్లు నువ్వు ఎప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నారు, మీ లవ్ స్టోరీ మొత్తం చెప్పు అని అడుగుతారు స్వాతి గారు షర్యుని. అతనితో లవ్ స్టోరీనా అని ఆశ్చర్యపోతూ అంటుంది షర్యు. ఇక షర్యు ఏం చెప్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.